అందరికీ నమస్కారం అండి. మంగళగిరి మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్ అండి. మీకు చుట్టూ ఉన్నటువంటి హౌసెస్ కూడా చూపిస్తున్నాను, రోడ్డు అయితే ఎలా ఉందనేది. మొత్తం మూడు వందల యాభై ఒక్క గజాల్లో ఉన్నటువంటి డూప్లెక్స్ హౌస్ ఇది. చాలా బాగుంటుందండి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇది మంగళగిరి లొకేషన్లో ఈ జీ ప్లస్ టూ ఉన్నటువంటి డూప్లెక్స్ హౌస్. మొత్తం మూడు వందల యాభై రెండు గజాల్లో ఉన్నటువంటి హౌస్. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి రావటం జరిగిందండి. ఇది మొత్తం మీద వచ్చేసి మనకి ఆక్షన్ డేట్ అయితే కనుక పద్దెనిమిదో తారీఖు అయితే ఆక్షన్ ఉందండి. ఈ నెల నవంబర్ పద్దెనిమిదో తారీఖు అయితే ఆక్షన్ ఉంది. ఇది కండూరు వారి స్ట్రీట్ అండి. ఇది రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గరలో ఈ బ్యాంక్ ఆక్షన్లో మంగళగిరి మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో ఈ డూప్లెక్స్ హౌస్ అయితే సేల్కుంది. లోపల కూడా చూపిస్తున్నాము మేము. మీరు బ్యాంక్ ఆక్షను లోపల ఎక్కువగా చూపించడం అయితే జరగదు, కానీ ఈ వీడియో అయితే చూపిస్తున్నాను. మంగళగిరి డూప్లెక్స్ హౌస్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి. అలాగే అటాచ్డ్ వాష్రూము అండ్ హాల్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చి మనకి త్రీ బిహెచ్కే ఉంటుంది. అలాగే రెండు వాష్రూమ్స్ ఉంటాయి, హాలు, పూజా రూము, కిచెను, క్యారిడార్ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ వచ్చి త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి, టూ అటాచ్డ్ వా వాష్రూమ్స్ ఉంటాయి, అలాగే హాలు, కిచెను, క్యారిడార్ ఉంటుంది. థర్డ్ ఫ్లోర్ వచ్చి పెంట్ హౌస్ ఉంటుందండి. అంటే ఇది జీ ప్లస్ టూ, పైన పెంట్ హౌస్ కూడా ఉంది. పెంట్ హౌస్ వచ్చేసి టూ రూమ్స్ ఉంటాయి, వాష్రూము, క్యారిడార్ ఉంటుంది. ఇది బ్యాంక్ ఆక్షన్లో రెండు కోట్ల అరవై లక్షలకైతే ఇది స్టార్టింగ్ ప్రైజ్గా అయితే పెట్టారండి. మంగళగిరి మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో మూడు వందల యాభై రెండు గజాల్లో నాలుగు అంతస్తుల బిల్డింగ్ ఇది. ఇది డూప్లెక్స్ హౌస్ అండి. రెంట్లకి ఇవ్వడానికి అయితే పనిచేయదు. ఎవరైనా డూప్లెక్స్ హౌస్ చాలా తక్కువలో తీసుకుందాం అనుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ చాయిస్ అనమాట. రెండు కోట్ల అరవై లక్షలండి స్టార్టింగ్ ప్రైజ్ అయితే పెట్టారు. కొంచెం అమౌంట్ అనేది పెరుగుతుంది. ఇలాంటి మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. డూప్లెక్స్ హౌస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మీకు లొకేషను, మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పేజ్ని లైక్ చేయండి, ఫాలో చేయండి. ఈ ప్రాపర్టీ వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి, పడమర ఫేసింగ్ అయితే వస్తుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ మళ్ళీ ఒక్కసారి చెప్తాను. బ్యాంక్ ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి రెండు కోట్ల అరవై లక్షలండి. మూడు వందల యాభై రెండు గజాల్లో ఉన్నటువంటి జీ ప్లస్ త్రీ ఉంటుంది. ఇది మొత్తం నాలుగు అంతస్తులు ఉంటుందన్నమాట. మొత్తం డూప్లెక్స్ హౌస్. ఈ నెల అంటే పద్దెనిమిదో తారీఖు నవంబర్ నెల, ఈ నెలలో అయితే ఆక్షన్ అయితే రావటం జరిగింది. ఇది మంగళగిరి మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. Thank you.